Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti vantalo ఈ రోజు ఆలు బ్రెడ్ bajjiని చేసి చూపిస్తున్నాను. ఈ ఆలు బ్రెడ్ bajjiని కొంతమంది ఆలు బ్రెడ్ పకోడా అని కూడా అంటారండి. ఈ ఆలు bread bajji అనేది పైనుంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్ గా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాము. ఈ ఆలు బ్రెడ్ bajjiని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మూడు బంగాళాదుంపలు తీసుకొని ప్రెషర్ కుక్కర్ లో పెట్టేసుకొని ఉడికించేసుకున్నాను. మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించేసుకొని వేడి నీళ్ళలో అలాగే పెట్టకుండా చల్లని నీళ్ళలో పెట్టేసుకున్నామంటే పైన తొక్క అనేది నీట్ గా ఉడిచేస్తుంది. మూడు బంగాళాదుంపలకు కూడా తొక్క అనేది తీసేసుకొని చాకు సాయంతో ఇలా అయినా కట్ చేసుకోవచ్చు, లేకుంటే మనము చేతితో అయినా మెదిపేసుకున్నామంటే సరిపోతుంది డైరెక్ట్ గా. నేనైతే చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకున్న తర్వాత చేత్తో లైట్ గా మెదిపేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇలా మొత్తాన్ని మెదిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టేసుకొని ఒక table spoon oil, oil వేడైన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక మీడియం సైజు ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవడం కోసం పావు టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకున్నాను. అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకొని ఉల్లిపాయలు కలర్ మారేంత వరకు ఇలాగే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ బ్రౌన్ కలర్ లేకి రావాల్సిన పని లేదు. పచ్చి వాసన పోయేంత వరకు వేయించేసుకుంటే సరిపోతుంది. హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకున్న తర్వాత ముందుగా మనము బంగాళదుంపలను ఉడికించి మెదిపి పెట్టుకున్నాం కదా, ఆ బంగాళదుంపలను కూడా ఇందులో వేసేస్తున్నాను. మొత్తం కూడా బాగా కలిసేటట్టు ఒక రెండు నిమిషాల పాటు బాగా వేయించేసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఈ మసాలా. కొంతమంది పచ్చి వాటితోనే చేస్తూ ఉంటారు, నాకైతే ఆ టేస్ట్ అనేది నచ్చట్లేదు కాబట్టి ఇలా ఫ్రై చేసి చేస్తాను. ఇప్పుడు ఇందులో మనం ముందుగా సాల్ట్ వేసాము, సాల్ట్ అనేది సరిపోలేదు అనుకుంటే కొద్దిగా సాల్ట్ వేసుకొని పావు టీ స్పూన్ కారపొడి, అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని మొత్తం బాగా కలిసినట్టు కలిపేసుకోవాలి. రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లోనే ఫ్రై చేసుకున్న తర్వాత చివరగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలిపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని అందులో రెండు కప్పుల శనగపిండి వేసుకున్నాను. పావు టీ స్పూన్ సాల్ట్ కూడా వేస్తున్నాను. ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. పావు టీ స్పూన్ కారపొడి, పావు టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని పావు టీ స్పూన్ వాము కూడా వేస్తున్నాను. ఒక చిటికెడు బేకింగ్ సోడా కూడా వేస్తున్నాను. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. అన్ని కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ విస్కర్ సహాయంతో కానీ, లేకుంటే స్పూన్ సహాయంతో కానీ, లేకుంటే మనము చేతితో అయినా బాగా కలిపేసుకోవచ్చు. ముందుగా అయితే గట్టి పేస్ట్ లాగా చేసుకోవాలి. అప్పుడే ఉండలు కట్టకుండా చాలా బాగా కలిసిపోతుంది, పేస్ట్ లాగా వచ్చేస్తుంది. ఇలా గట్టి పేస్ట్ వచ్చిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ బజ్జీల పిండి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఇలా కలిపేసుకోవాలి. చివరిగా కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేస్తున్నాను.
ఈ పిండిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే బ్రెడ్ స్లైస్ని తీసేసుకుంటున్నాను. మనకు ఈ బ్రెడ్ బజ్జీలు ఎన్ని కావాల్సి ఉంటే అన్ని బ్రెడ్ స్లైసుల్ని తీసుకోవాలి. ఒక్కొక్క బ్రెడ్ బజ్జీకి ఒక బ్రెడ్ అనేది సరిపోతుంది. ఇప్పుడేమి ఎడ్జెస్ ని కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా ఒక మూల నుంచి మరొక మూలకి క్రాస్ గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే షేప్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వద్దు అనుకుంటే మీకు ఇష్టం వచ్చేటట్టు కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కొక్క బ్రెడ్ స్లైస్ తీసుకొని ముందుగా మనము ఆలు మసాలాని రెడీగా పెట్టుకున్నాం కదా, ఆ మసాలాని ఈ బ్రెడ్ కి వీడియోలో చూపిస్తున్నట్లుగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మసాలా పెట్టేసుకున్న తర్వాత మరొక బ్రెడ్ స్లైస్ ని దీనిపైన పెట్టేసుకొని లైట్ గా అదిమేసి పక్కన పెట్టేసుకోవాలి. మిగతా అన్నిటినీ కూడా ఇలాగే చేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకున్నాను. ముందుగా శనగపిండిని కలిపెట్టుకున్నాం కదా, అందులోకి ఈ బ్రెడ్ ను ఒక్కొక్కటిగా వేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్లుగా లైట్ గా ఇలా డిప్ చేసుకోవాలి. బ్రెడ్ మాత్రం ఎక్కడ కనిపించకుండా మొత్తం పిండితో ఇలా డిప్ చేసుకోవాలి. ఇలా పిండిలో వేసిన తర్వాత ఎక్కువసేపు పిండిలోనే పెట్టకూడదు, మెత్తగా అయిపోతుంది బ్రెడ్ అనేది. వెంటనే వేడి వేడి ఆయిల్లో వేసుకోవాలి. ముందుగానే మనము ఆయిల్ వేడి చేసుకుంటూ ఉండాలి. ఆయిల్లో ఎన్నైతే పడితే అన్నిటినీ వేసుకోవాలి. ఒకవైపు గట్టిగా వచ్చిన తర్వాత మరోవైపు తిప్పేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఈ బజ్జీని ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి పైనుంచి క్రిస్పీగా, లోపల అక్కడక్కడ స్వీట్ గా తగులుతూ లోపల మసాలాతో చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మిగతా అన్నిటినీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. వీటిని ఉల్లిపాయలతో అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేకుంటే టమాటో కెచప్తో అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.